Hello guys, welcome back to Samala's Kitchen. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి తెలంగాణ స్టైల్లో ఈ sankranthi స్పెషల్ కారపప్పలు చాలా టేస్టీగా అలానే కరకరలాడుతూ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో దానికోసం ఇక్కడ నేను టూ గ్లాసెస్ రైస్ ఫ్లోర్ని తీసుకున్నాను. అలానే టూ టీ స్పూన్స్ నువ్వులు వేసుకోవాలి, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక గంట పాటు నానబెట్టిన శనగపప్పు, పల్లీలు, అలానే రెండు రెమ్మల కరివేపాకు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. సో సేమ్ క్వాంటిటీలో టూ గ్లాసెస్ వాటర్ని మనం ఇక్కడ బాయిల్ చేసుకోవాలి. ఒక వన్ టీ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. సో ఈ పిండి అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని బాయిల్ అవుతున్న వాటర్లో వేసుకోవాలి. సో ఇలా చేయడం వల్ల మనకి క్రంచీ క్రంచీగా చాలా బాగా వస్తాయి. ఇలా వేడి వాటర్లో అంతా కూడా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు చల్లారబెట్టుకోవాలి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ మనం సాఫ్ట్గా ఇలా మిక్స్ చేసుకోవాలి. సో అన్నీ కూడా ఇలా రౌండ్గా చేసుకోవాలి. అన్నీ సేమ్ షేప్లో చేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. సో అంతే అండి, అన్నీ కూడా సేమ్ ప్రాసెస్ ఇలానే ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ బాగా హీట్గా ఉన్న ఆయిల్లో అన్నీ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అదర్ సైడ్ కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో సేమ్ ప్రాసెస్ అన్నీ కూడా అలానే ఫ్రై చేసి తీసుకోవాలి. సో ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. క్రంచీ క్రంచీగా అలానే మంచి టేస్ట్తో చాలా బాగుంటాయి. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. సో అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.